Hi, welcome to our channel. కొన్ని కొన్ని సినిమాల్లో అధికారులు, రాజకీయ నాయకులు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకోవడానికి నేరుగా వారే ప్రజల్లోకి వెళ్తుంటారు. ప్రజా సమస్యలని స్వయంగా చూస్తారు. ఈ క్రమంలో ప్రజలని పీడిస్తూ అక్రమ అన్యాయాలకు పాల్పడుతున్న సదరు అధికారులని వెంటనే సస్పెండ్ చేస్తారు కూడా. అయితే అలాంటి సన్నివేశాలు చూసినప్పుడు అర్రే, నిజ జీవితంలో కూడా అలాంటి అధికారి కానీ అలాంటి నాయకుడు కానీ ఉంటే బాగుండు, ప్రజలకి న్యాయం జరుగుతుంది కదా అని అనుకుంటాం. సరిగ్గా అలాంటి ఆలోచనే ఒక కలెక్టర్కి వచ్చింది. ఇంకేముంది, ప్రజల సమస్యలను స్వతహాగా తెలుసుకోవాలని ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా సాదా సీదాగా సైకిల్ మీద సర్కార్ హాస్పిటల్కి వెళ్ళి సిబ్బందికి చుక్కలు చూపించారు. వివరాల్లోకి వెళితే నిజామాబాద్ జిల్లాకి కొత్తగా బదిలీపై వచ్చిన కలెక్టర్ సి నారాయణ రెడ్డి జిల్లా కేంద్ర ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎలాంటి మంది మార్బలం లేకుండా సాదా సీదా వ్యక్తిలాగా తన ఇంటి నుండి సైకిల్పై బయలుదేరాడు. ఉదయం ఎనిమిది గంటల కల్లా జిల్లా కేంద్రంలోని ఆసుపత్రికి చేరుకున్నారు. ఆసుపత్రిలో ఉన్న పరిస్థితుల్ని గమనించారు. హాస్పిటల్ దగ్గర ఉన్న జలధార వద్దకు వెళ్ళి లీటర్ నీటికి ధర ఎంత అని అడిగి అక్కడ ఉన్న పరిస్థితుల్ని ఆరా తీశారు. వైద్యుల కోసం మెట్ల మీద కూర్చొని ఎదురు చూస్తున్న రోగుల వద్దకు, వృద్ధుల వద్దకు వెళ్ళి తాను ఆ మెట్ల మీద కూర్చున్నాను, వైద్యులు ఏ విధంగా వైద్యం అందిస్తున్నారో అడిగి తెలుసుకున్నారు. ఓపీ విభాగం వద్ద రోగులతో కలిసిపోయి వారితో మాటలు కూడా కలిపారు. అక్కడి నుంచి మెల్లిగా గైనిక్, జనరల్ ఆపరేషన్ థియేటర్ ఇలా ఒక్కటేమిటి అన్ని విభాగాలను సందర్శించారు. అయినప్పటికీ అక్కడ ఎవరూ గుర్తుపట్టలేదు. ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. ఒక గంట తర్వాత ఆసుపత్రి యాజమాన్యానికి ఎలా సమాచారం అందిందో తెలియదు కానీ ఒక్కసారిగా హడావుడి మొదలైంది. వచ్చిన వ్యక్తి సామాన్య విజిటర్ కాదని కలెక్టర్ అని తెలియడంతో వైద్యులు, సిబ్బంది ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. ఆసుపత్రి ఆవరణ మొత్తం హడావుడిగా ఉరుకులు పరుగులు పెట్టారు. వైద్యుల్లో కూడా టెన్షన్ మొదలైంది. ఇక రోగులు, వారి బంధువులు ఇప్పటి వరకు తమతో కలిసి తిరిగి మాట్లాడిన వ్యక్తి కలెక్టర్ అని తెలిసి చాలా షాక్ అయ్యారు. అయితే ఆసుపత్రి ఆవరణలో ఉన్న జలధార కేంద్రానికి వెళ్ళి రెండు రూపాయలకి లీటర్ మంచినీరు అమ్మడాన్ని గుర్తించి జలధార కేంద్రాన్ని సీజ్ చేశారు. అనంతరం మూడు గంటల పాటు తనిఖీలు నిర్వహించి వైద్యాధికారులతో సమావేశం నిర్వహించారు. హాజరు లిస్టుని కూడా చెక్ చేశారు. విధుల్లోకి రాని నూట పదకొండు మంది సిబ్బందికి మెమోలు జారీ చేశారు. ఇలాంటివి మళ్లీ జరిగితే ఉపేక్షించేది లేదని స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చారు. మొత్తానికి అధికారుల అక్రమాలకి అడ్డుకట్ట వేస్తూ నిజామాబాద్ కలెక్టర్ చేసిన పనికి ప్రజలంతా హర్షం వ్యక్తం చేశారు. ఇదే విధంగా అన్ని జిల్లాల కలెక్టర్లు ఉంటే ప్రతి జిల్లా ముందంజలో ఉంటుందని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇక ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.